నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆఖరి రోజైన కార్తీక మాసంలో ఆఖరి అధ్యాయం 30 రోజో అధ్యాయం. సో ఈ వీడియోని అందరూ తప్పకుండా విని కార్తీక మాసం మొత్తం చేయడం వల్ల వచ్చే ఫలం ఏమిటో ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఇంతవరకు ముందటి వీడియోస్ మీరు విన్నట్టయితే అవన్నీ ఒక ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో అవన్నీ కూడా వినండి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. 30 రోజవ అధ్యాయం, ఆఖరి అధ్యాయం, కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. నైమిశారణ్యమున ఆశ్రమంలో శౌనకాది మహామునులకు సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రమును విని అందరూ ఆలకించి 1000 నోట్ల కొనియాడారు. శౌనకాది మునులు ఇంకనూ సంశయము తీరనందున సూతుని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలకు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరమున తరింపలేకున్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తినొసంగు ఉత్తమమైనదెవరు? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానం రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతిక్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులను సులభముగా మోక్షం పొందగల ఉపాయమేమి? హరినామ స్మరణ సర్వదా చేయుచు మేము ఈ సంశయములతో ఉన్నాం, కాన నీవు వివరింపు తెలియజేయమని కోరాను. అంత సూతుడు ప్రశ్న ఆలకించి, ఓ మునులారా, మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతం వలన యాగాది క్రతువులు నర్చిన పుణ్యము, దాన ధర్మముల ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది. శ్రీహరిని వర్ణించి ఉన్నారు. ఈ వ్రతమహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించదను. కార్తీక మాసమందు ఆచరింపవలసిన పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసమును సూర్యభగవానుడు తులారాశి ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకి ముక్తి కలుగుటకై తప్పనిసరిగా నది స్నానము చేయవలెను. దేవాలయమునకు వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తనకున్న దానితో కొంచెమైనను దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయమునకు గాని శివాలయమునకు గాని ఆవు నెయ్యితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలం పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యములను అనుభవింతురు. సూర్యుడు తులారాశి యందు నెల రోజులు ఈ విధముగా ఆచరించువారు జీవన్ముక్తులు కలగలరు. ఇట్లు ఆచరించుట శక్తి ఉండి కూడా ఆచరించని వారు గాని, లేక ఆచరణ వారిని చూచి ఎగతాళి చేయువారు గాని, వారికి ధన సహాయము చేయవారికి అడ్డుపడిన వారు గాని ఇహమందు అనేక కష్టములు పాలగుటయేగాక వారి జన్మాంతరమందు నరకములో పడి యమకింకరులచే నానా హింసలు కాగలరు. అంతేగాక అట్టువారు 100 జన్మముల వరకు చండాలాది హీన జన్మములు ఎత్తుచుండరు. కార్తీక మాసంలో కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని స్నానమునర్చి స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసుఖములు అనుభవించుటేగాక జన్మాంతరమున వైకుంఠము వాసులగుదురు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసం ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతముల వలన జన్మ జన్మల నుండి వారలకున్న సకల పాపములు హరించి మరు జన్మ లేక వైకుంఠముకు చేరగలరు. పుణ్యాత్ములు మాత్రమే ఈ వ్రతమాచరింపవలని కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసము కార్తీక వ్రతమాచరము అసహ్యము కలుగును. కాన పవిత్ర మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడువక ఆచరింపవలెను. ఇట్లు నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణుకు భోజనములిచ్చినచో నెల రోజులు చేసిన ఫలముతో సమానము కాగలరు. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యకాదానము చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైన బీదవాడైనను మరెవ్వరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములు సేవించుచు దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకము అబ్బును. ఈ కథ చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయణ సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలగజేయును. త్రిశాధ్యాయము 30 రోజు పారాయణ సమాప్తము. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, ఓం సర్వేషాం శాంతిర్భవతు, ఓం సర్వేషాం పూర్ణం భవతు, ఓం శాంతి శాంతి. విన్నారు కదండి 30 రోజు పారాయణ. ఈ రోజుతో కార్తీక మాసం 30 రోజు పారాయణలు కంప్లీట్ అయినాయండి. సో ఇప్పటి వరకు ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ఈ రోజుతో మొత్తం 30 రోజు పారాయణలు విని కార్తీక మాసంలో తెలుసుకోవాల్సిన కార్తీక పురాణాన్ని తెలుసుకోగలరు. మళ్ళీ మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు కలుస్తాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.